హాయ్, అందరికి నమస్కారం అండి. Welcome to Ramakrishna tarot. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఈరోజు మనం చెప్పుకునే కంటెంట్ ఏంటంటే, మీ నుంచి వెళ్ళిపోయిన మీ పర్సన్ మెన్ను are women ఎవరైనా కావచ్చు, లవర్ కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, భార్యగా ఉండంగా అదర్ రిలేషన్ కావచ్చు, లవర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. మీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్, ప్రజెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి అన్నది మనం తెలుసుకుందాం. ఓకేనా? దానికి ముందు ramakrishna tarot మీకు చూస్తారు కదా, మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆన్ ప్రెస్ చేయండి. మీ అందరి ఆశీస్సులు నా పైన ఉంటాయని కోరుకుంటూ, అట్లానే I'm Suma. Okay అండి, ఒకవేళ మీకు రీడింగ్ అవసరమైతే, అంటే రీడింగ్ ఛార్జెస్ అవుతాయి, డబ్బులు రీడింగ్కి ఛార్జెస్ అవుతాయి. ఓకే, పైన నా నెంబర్ ఉంటుంది, నెంబర్కి కాల్ చేసి మీకు ఏమైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. Thank you అండి, thank you so much. మీ టైంని నా కోసం కేటాయిస్తున్నందుకు thank you so much. అట్లనే ఈరోజు మీ పార్ట్నర్ మిమ్మల్ని నిలబెట్టిపోయిన పర్సన్ ఎట్లున్నారు, ఏం చేస్తున్నారు, యాడున్నారు, మీ గురించి ఆలోచన ఉందా లేదా, ఏం చేస్తున్నారు అన్న దాని గురించి మనం తెలుసుకుందామండి. ఓకే, ఎట్లా ఫీల్ అవుతున్నారు, అక్కడ మంచిగా ఉన్నారా, హ్యాపీగా ఉన్నారా లేదా, మళ్ళీ మీతోటి అంటే మీ మీద ఎట్లా మీ గురించి ఆలోచిస్తురా లేదా, ఆయన కరెంట్ ఫీలింగ్స్ ఏంది, ఏమనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అన్న దాని గురించి మనం రీడింగ్లో చూసుకుందాం. రీడింగ్లో తెలుస్తుందండి. ఓం నమః శివాయ, రామకృష్ణ, ఓం నమః శివాయ. Thank you universe, thank you God, thank you angels. మంచి రీడింగ్ ఇవ్వండి, మంచి చూసే వాళ్ళకి మంచిగా రీడింగ్ ఇవ్వండి. చూస్తురా ఫ్రెండ్స్, పోయిన వాళ్ళ గురించి బాధపడకుండా హ్యాపీగా ఉండండి. పోయిన వాళ్ళు వాళ్ళ తప్పులు తెలుసుకొని వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, మీరు టెన్షన్ పడకండి. మీరంటే హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు హ్యాపీగా ఉంటేనే మీ పిల్లలు కానీ, మీ హస్బెండ్ కానీ, మీ భార్య కానీ, ఎవరైనా కానీ హ్యాపీగా ఉంటారు. పోయిన వాళ్ళ గురించి బాధపడుకుంటూ కూర్చుంటే జరంత పనులు కావు. వస్తారు పోయినోళ్ళు. ఎందుకనంటే పోయిన దగ్గర అంటే టిట్ ఫర్ టాట్ అంటారు కదా, కుక్క చెప్పు దెబ్బ అట్లా అంటే తగిలిన తర్వాత వస్తారు, ఖచ్చితంగా వస్తారు, రారని కాదు. ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ ఎట్లా అంటే మిమ్మల్ని వదిలేసుకొని వెళ్ళిపోయిన మీ పార్ట్నర్ యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటో చూసుకుందాం మనం. Queen of Swords, bottom of the deck అయితే ఇగో ఎవరైనా లేడీ ఉందండి. లేడీ వచ్చేసి కత్తి పట్టుకొని కూర్చొని నువ్వు ఎట్లా పోతావు పో కొడుకా, నేను చూస్తా, నేను చూస్తా, నేను చెప్తాను ఈ సంగతి అయితే, నువ్వు నేను ఏం చేయను చేస్తా అని నేను కత్తి పట్టుకొని అయితే కూర్చుందండి. సరే కూర్చొని మనం చూద్దాం. బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ పెడుతున్నా. ఓకే, మీ పార్ట్నర్ యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్, కరెంట్ ఫీలింగ్స్ తెలుసుకుందాం. మీ ఫీలింగ్స్. ఓకే, తిప్పితే కానీ తెలియదు ఏముందో. సరే, ఇప్పుడు ఏర్పడుతుందండి. పోయిండు సార్ మంచిగానే, కానీ ఇప్పుడు తెలుస్తుంది. అన్నీ అయిపోయినాక కొంతమంది ఎట్లుంటారంటే నిజంగా షి ఇట్లుండద్దు. ఇగో అండి, పోయిండు, మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిండు. The moon card వచ్చింది. నిద్రలేని రాత్రులు, కత్తులతో అంటే గుచ్చినట్టు ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయంటే, అయ్యో భగవంతా, నేను మంచి లైఫ్ని కాదనుకొని వచ్చిన, మంచి మంచి జీవితాన్ని కాదనుకొని వచ్చిన, ఏంది నా పరిస్థితి, ఎట్లా నా పరిస్థితి, ఏం చేయాలి, నేను ఎట్లా చేయాలి, ఇప్పుడు ఎట్లా పోవాలి, పోతే తంతదో మరి ఉంచుతుందో, మరి మగవాళ్ళు అయితే మరి ఏం చేస్తుందో, ఆడవాళ్ళు అయితే మరి తంతడో ఏం చేస్తాడో, ఊడుతాడో ఏం చేస్తాడో, ఎట్లా చేస్తాడో, ఏం కథ, నా జీవితం ఎట్లా ఏంది అయిపోయిందని చెప్పేసి నిద్రలేని రాత్రులు గడుపుతుంది. The moon card వచ్చిందంటేనే ఇక వెనుకకు ఎనిమిది కప్పులు వెనుకకున్నా కానీ ముందటికి ఏవో పెద్ద పర్వతం ఉందామని చెప్పేసి ముందర ఇంకా ఉందని చెప్పి పోయిండు. ఇంకా ఇంకా ఉంది, ఇంకా వస్తుంది అని చెప్పేసి ఏందో దేనికోసం ఆశించి వెళ్ళిండు. కానీ ఆడ ఏం లేదు, ఏం లేదని చెప్పేసి పాపం ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు మూన్ కార్డ్ వచ్చిందని అంటే ఇప్పుడు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతుండు. ఇప్పుడైతే చాలా బాగాలేడండి నిజానికి చెప్పుకోవాలంటే. ఇంకోటి చాలా కష్టపడుతున్నారు.
త్రీ ఆఫ్ సోర్స్ వచ్చింది. చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. ఎట్లా ఏంది, ఎట్లా పోవాలి, ఏం కదా, మా పర్సన్ దగ్గరకు నేను ఎట్లా చేరుకోవాలి, చేరుకుంటే ఏమంటుందో, పోతే ఏమంటుందో, పోకపోతే ఏమంటుందో, పోతేనంటే ఆయన చీపురుకట్ట మరెత్తదో, ఆడలు అయితే చీపురుకట్ట మరెత్తదో, మొగలు అయితే మరి కొడతాడు తిడతాడు, మరి ఏం చేస్తాడో ఏం కథనో అని ఫీలింగు. గర్ల్ ఫ్రెండ్ అయితే అయ్యో నేను ఇట్లా చేతిని, నేను ముందర ఇంకేమో ఉందని ఆశపడిపోయి పోతిని అంటే ఈడ వెనకకి 8 కప్పులు 8 ఆఫ్ కప్స్ వదిలిపెట్టేసుకొని పోతిని, ఇప్పుడు నా గోస గిట్లా వచ్చే మరి నా పరిస్థితి ఏందని ఆలోచిస్తాను. చూసేవాళ్ళు మెన్ are women కావచ్చు, నేను చెప్పేది మీకోసమే. మీ మనసులో ఎవరైతే మెదులుతున్నారో ఇట్లా అస్తమానం వాళ్ళ గురించి కరెక్ట్గా చూడండి. ఇప్పుడు పోతే ఏంది చూడండి, త్రీ ఆఫ్ సోర్స్ పట్టుకొని ఆలోచిస్తున్నాడు. అయినా సరే పోతా, అయినా సరే పోతా, పోయి నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి, పోవాలి అని అయితే మనసులో ఉంది. పోవాలి, నేను హ్యాపీగా ఉండాలి, హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి, నా ఇల్లు, నా సంసారం, నా పిల్లలు అన్నట్టుగా. లేదు నా లవర్ అయితే లవరు, నా లవర్ తోటి పిల్లలతోటి హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి, మంచిగా ఉండాలి, మంచిగా బతకాలి, సమాజంలో సొసైటీలో మంచి పేరు తెచ్చుకోవాలి, మంచిగా ఉండాలి అని చెప్పేసి లవ్ ప్రపోజల్ అయితే చేస్తున్నారు. మీకు రాబోను రోజులలోనైతే మంచిగా ఉందండి, మంచిగానే ఉంది. ఓకే, మిమ్మల్ని మంచిగా చూసుకోవాలనుకుంటున్నాడు. అట్లనే సేమ్ ఇంకోటి ఏంటనంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చూడు, హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్, దిగాలుగా ఈడనేమో రావాలనుకుంటున్నాడు, అయినప్పటికీ కూడా మళ్ళీ ఆలోచిస్తుండు. దేనికి? హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్, దిగాలుగా. ఎట్లా అంటే పోతా, పోతే ఏమంటారు, ఏందో ఎట్లనో, ఇది గోసేంది, లెక్కేంది, పోయిందనుకో ఎట్లా, వెనుక 2 కప్పులు ఉండగా ముందర 3 కప్పుల కోసం ఎగబడితే ఎట్లా, ఇప్పుడు ఏం చెయ్యాలి? హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్ అంటేనే అది రిగ్రెట్ ఫీల్, ఇన్సైడ్ ఫీల్. అంటే కొంతమందికి ఆహం అనేది ఉంటుంది, అది దెబ్బతింటే ఎట్లుంటుంది అట్లా ఆ అహంతో కాళ్ళ తన్నుకొని కాళ్ళ దగ్గర ఉన్న అదృష్టాన్ని కాళ్ళ తన్నుకొని పోతుంది కదా ఇప్పుడు ఎట్లా అని చెప్పేసి హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ ఇక్కడ చూడండి, వస్తారు మీ పర్సను మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు, వస్తారు. నెల పట్టచ్చు, వారం పట్టచ్చు, 10 రోజులు పట్టచ్చు, 5 రోజులు పట్టచ్చు, ఈ రోజే కావచ్చు, కానీ డెఫినెట్లీ వస్తారు, రావాలని అనుకుంటున్నారు. హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు మీతో. హ్యాపీ లైఫ్, పెళ్ళి కాని వాళ్ళకైతే పెళ్ళి అవుతుంది, మ్యారేజ్ కాని వాళ్ళకైతే మ్యారేజ్ అవుతుంది, విడిపోయిన వాళ్ళైతే కలుస్తారు, లవర్స్ అయితే పెళ్లి చేసుకుంటారు, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ దూరం అయితే దగ్గర అవుతారు, మంచి లైఫ్ అయితే లీడ్ చేస్తారండి. ఇక్కడ చూడండి 10 ఆఫ్ కప్స్, మంచి అంటే గాడ్ దేవుని యొక్క బ్లెస్సింగ్స్ అయితే 100కి 200 కాదు 200% మీ పైన ఉన్నాయి. మీరు ఖచ్చితంగా మీ పార్ట్నర్ అయితే మీ గురించి చించుతుండు, ఆలోచించుతుండు. అట్లనే ఎస్ ఆఫ్ వాన్స్, అన్వాంటెడ్ లవ్ పడిపోతున్నాయి చూడండి, ఇట్లా చూడండి. Love, ace of wands, love proposal, love proposal చేస్తుండండి మీకే, మీకోసమే ఆలోచిస్తున్నాడు. ఎందుకు పోయినా, ఏం చేసినా, ఇదంతా చేసింది నేనేనా అని ఒక ఫీలింగ్లో ఉన్నాడు. పాపం ఫీలింగ్ కాస్త ఇగో ఇట్లా హీలింగ్ అయింది, ఇట్లా హీలింగ్ అయింది. హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లోకి వచ్చిండు. నెక్స్ట్ మీతో మంచి లైఫ్ లీడ్ చేయాలనుకుంటుండు. మీకు మంచిగా ఎస్ ఆఫ్ వాన్స్, అమితమైన ప్రేమ, విపరీతమైన ప్రేమ, తట్టుకోలేనంత ప్రేమ మీ పైన చూపించాలనుకుంటుండండి. ఓకే, మన క్లారిఫికేషన్ తీసుకుందాం. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే చూస్తేనే కాదండి, మేమంటే చెప్పేది మీకోసమే కాబట్టి ఖచ్చితంగా మీరు చూసి మీకు రెజనేట్ అయితే రెజనేట్ అయిందని ఒక కామెంట్లో కామెంట్ పడితే సొమ్మేం పోదు కదా, సబ్స్క్రైబ్ చేసుకుంటే సొమ్మేం పోదు కదా. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bottom of the deck death card అండి. అంటే డెత్ కార్డ్ వచ్చిందంటే మీనింగ్ ఏంటంటే ఇక్కడ మీ పార్ట్నరు ఎక్కడికి వెళ్ళిపోయిండో నాకు తెలియదు, వెళ్ళిపోయిండు. ఎవరు గర్ల్ ఫ్రెండ్ మొదలవడా, లేకపోతే ఇంకొక ఉంచుకున్న దాన్ని మొదలవడా, లేకపోతే ఇంకొక దగ్గర డబ్బులు ఉన్నాయని మీ లవరా, ఇంకెవరైనా అదర్ పర్సన్ కావచ్చు. అక్కడికి వెళ్ళిపోయిన మీ పార్ట్నర్ ప్రజెంట్ డెత్ కార్డ్ వచ్చిందంటే మళ్ళీ మీకు రీయూనియన్ ఉందని అర్థం, కలుస్తారని అర్థం. డెత్ కార్డ్ వచ్చిందంటే మీరు మళ్ళీ కలుస్తారని అర్థం. ఇప్పుడు మీ పర్సన్కి మీరు స్టార్ లెక్క కనిపిస్తున్నారు. స్టార్ స్టార్ లెక్క కనిపిస్తున్నారు. చూడండి, టవర్ ఈడ ఏమంటారు, ఇక్కడ టవర్ బ్లాస్ట్ అయ్యే టైం వచ్చింది. టవర్ బ్లాస్ట్ అయ్యి డెత్ కార్డ్ వచ్చిందంటేనే రీయూనియన్ ఉంది. రీయూనియన్ అంటే రీయూనియన్ మీతోటే ఉంది, రీయూనియన్ మీతోటే ఉంది. The star మీకు ఇప్పుడు మీ పార్ట్నర్ దృష్టిలో మీరు ఎట్లా కనిపిస్తున్నారంటే the star, the star అంటే మీరే ప్రపంచంగా, మీరే వరల్డ్గా కనిపిస్తున్నారు మీ పార్ట్నర్కి. యాజ్ the same time అక్కడ ఇప్పుడు మీ పార్ట్నర్ మీ ఎటు వెళ్ళిపోయిండో ఆయన కరెంట్ ఫీలింగ్ ఏంటంటే అక్కడ గొడవలు జరుగుతున్నాయి, అక్కడ మీరు అనుకున్నంత హ్యాపీగా లేరు, మీరు అనుకుంటున్నారు మస్తుగా ఉన్నారు, మంచిగా చేసిండు, ఇట్లా చేసిండు, అట్లా చేసిండు, మమ్మల్ని మోసం చేసిండు, చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. కానీ అక్కడ అట్లా అసలు ఏం లేదు, ఏం లేదు, ఏ పప్పు ఉడుకుతలేదు, మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు ఏ పప్పు ఉడుకుతలేదు. కాకపోతే ఆడ ఏమంటారు జరుగుతున్నాయి, చాలా గొడవలు జరుగుతున్నాయి. మీ పర్సన్కి కూడా రియలైజేషన్ వచ్చింది, మీ దగ్గరికి రావాలని కంటెంట్ పెట్టుకున్నాడు. మీ మనసులో అంటే మీరే ఉన్నారు. ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుందో తెలియదు. పోయి మీ పర్సన్ అంటే మీ నుంచి వెళ్ళిపోయి అంటే వెళ్ళిపోయా, దూరమా పెట్టా, బ్లాక్ లిస్ట్లో పెట్టా, ఎట్లనో మాట్లాడుకుంటుండా చాలా రోజులు అవుతుండొచ్చు, 6 మంత్స్ అవుతుండొచ్చు, 6 వీక్స్ అవుతుండొచ్చు, 6 ఇయర్స్ అయితే అయిపోతే ఆ రిలేషన్ వదిలేయండి, ఇంకా అది మీది కాదు, వదిలేసేయండి. 6 months, 6 years, 6 weeks అయి ఉండొచ్చు. డెత్ కార్డ్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మీకు రీయూనియన్ ఉంది. ఈడ కూడా ఏమంటారు, ఈడ చెప్పింది చూసిరా హ్యాపీ లైఫ్ అని చెప్పేసి ఎస్ ఆఫ్ వాన్స్ అని చెప్పేసి వచ్చింది. ఈడ మీ లైఫ్ తోటి మంచిగా మీతోటి మంచిగా లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు. ఎస్ ఆఫ్ వాన్స్ మీతోటి మీకు లవ్ ఆఫర్స్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ అదర్ పర్సన్ దగ్గర ఎవరి దగ్గర ఉన్నారో అక్కడ డెత్ కార్డ్ వచ్చిందంటే ఆ రిలేషన్షిప్ అక్కడితో ఆగిపోతుంది. మీ పార్ట్నర్ దృష్టిలో మీరు the star లాగా అంటే కనిపిస్తున్నారు. మీకు మీ విలువ ఇప్పుడు తెలుస్తుంది మీ పార్ట్నర్కి, ఇప్పుడు మీ విలువ తెలుస్తుంది. ఇప్పుడు మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నాడు. At the same time tower moment అక్కడ వచ్చింది. అక్కడ ఎక్కడైతే ఉన్నాడో అక్కడ టవర్ మూమెంట్ ఆ పార్ట్నర్ దగ్గర టవర్ మూమెంట్ వచ్చింది. టవర్ మూమెంట్ వచ్చిందంటేనే బ్లాస్టింగ్ అంటే అయిపోయింది, ఆ రిలేషన్షిప్ అందరితో క్లోజ్ అయిపోయింది. సో ఈడ ఏమొస్తుందో చూద్దాం ఇక. సరే ఇట్లా పెట్టి అది ఎట్లా పెడదాం, అదే కార్డు చూపెట్టద్దు, ఈ కార్డు పదే పదే వస్తుంది. The world tower moment వచ్చింది. ఇదిగోండి, ఎవరైతే చూస్తున్నారో మీది సోల్మేట్ కనెక్షన్ అండి. ఆత్మబంధం అంటారు కదా, సోల్మేట్ కనెక్షన్. ఖచ్చితంగా ఇది పూర్వ సంబంధం, పూర్వజన్మ సంబంధం, ఈ జన్మ సంబంధం కాదు. The world card వచ్చిందండి, ఇప్పటిది కాదు. మీ వెనక ఇగో గాడ్స్ ఉన్నారు చూడండి. ఎవరైతే విడిపోయారు అనుకుంటారో విడిపోవడం కాదండి. ఎంతమంది వచ్చినా, ఎన్ని జరిగినా, ఏం చేసినా కానీ మీరు ఖచ్చితంగానైతే విడిపోరు. ఆడ కావచ్చు, మొగలు కావచ్చు, ఎవరైనా చూస్తున్న వాళ్ళకి చెప్తున్నా, ఖచ్చితంగా విడిపోవడం అయితే జరగదు. ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఆడవాళ్ళు, మెన్ are women కావచ్చు, ఎవరైనా కావచ్చు, మిమ్మల్ని వెతుక్కుంటూ రావాల్సిందే. The world చూడండి, మీరు మీ పార్ట్నర్ దృష్టిలో వరల్డ్, the world పైన గాడ్స్ ఉన్నారు చూడండి, ఏంజల్స్ ఉన్నారు పైన. అంటే దేవుడి ఆశీస్సులు మీ పైన ఎప్పుడు కూడా ఉన్నాయి. The empress, ఈ లెవెల్లో మిమ్మల్ని the empress అంటే రాణిలాగా మిమ్మల్ని చూడాలనుకుంటుండు. అండ్ నేను చెప్పరాని కార్డు ఒకటి వచ్చిందండి, అయినా చెప్పక తప్పది. మీ the devil card ఇది చూపించద్దు, చూపించను. The devil card వచ్చిందంటే ఫిజికల్గా కూడా ముందు జీవితంలో, ముందు లైఫ్లో ఫిజికల్గా కూడా మీ పర్సన్ వచ్చేసి ఫిజికల్గా మీతోటి రిలేషన్లో చాలా బాగా లైఫ్ ఎంజాయ్ చేసిర్రు, చాలా బాగానే ఉన్నారు. మధ్యలో ఏమైందండి మరి, ఎందుకు వెళ్ళిపోయారు తెలియదు. మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల ఎందుకు వెళ్ళిపోయారో తెలియదు. కానీ ఇప్పుడైతే మీ పర్సన్ అయితే ఇగో అక్కడ డెత్ కార్డ్ వచ్చింది, అయిపోయింది, రిలేషన్ అయిపోయింది. మిమ్మల్ని స్టార్ లెవెల్లో చూస్తున్నారు, టవర్ బ్లాస్టింగ్ అయిపోయింది అక్కడ. The world మీరే ప్రపంచం అనుకుంటున్నారు. The empress మిమ్మల్ని ఏమంటారు, ఎంప్రెస్ రాణిలాగా చూడాలనుకుంటున్నాడు. మీతోటి మంచి ఫిజికల్ బాండింగ్ ఉండాలనుకుంటున్నాడు. ఇది చూసిర్రా, గిట్లా చూడర్రిగా, ఇవి ఇట్లా ఉండాలి, నేను గిట్లా చూపిస్తాను. ఇగో ఎస్ ఆఫ్ వాన్స్, ఇక్కడ ఫిజికల్ రిలేషన్షిప్ ఎట్లుందో చూడండి. ఇట్లా క్లారిఫికేషన్ చూపిస్తున్నా జస్ట్ చూడండి. ఫ్యామిలీ, the empress, ఫ్యామిలీతో ఖచ్చితంగానైతే మోసం చేయాలని అయితే అనుకుంటలేరు. ఖచ్చితంగానైతే ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలి, మిమ్మల్ని రాణిలాగా చూసుకోవాలని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఇప్పటికే చేయకూడని తప్పులు చేసినా అనే ఫీలింగ్, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, హీల్ ఫీల్ అవుతున్నారు, బాగా చాలా హీల్ ఫీల్ అవుతున్నారు. బ్లాక్లో ఉన్న వాళ్ళైతే బ్లాక్లోకి తీస్తారు, మీ దగ్గరికి కాంటాక్ట్ అవుతారు, మీ దగ్గరికి వస్తారు. The world మీ ప్రపంచం, వాళ్ళ ప్రపంచం మీరు గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ తెలుసుకున్నాం కదా. మీ ఫీలింగ్స్ తెలుసుకుందామండి. ప్రజెంట్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ కూడా తెలుసుకుందాం. ఓకే, మీ ఫీలింగ్స్ మీరేమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ వస్తే యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా? చూద్దాం. ఖచ్చితంగా రీయూనియన్ అయితే ఉంది, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. రీయూనియన్ అయితే ఉంది. మీ పార్ట్నర్ రావాలనుకుంటారు, కానీ చిన్నగా తీద్దాం. మీ పార్ట్నర్ వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా? చూద్దాం. బడబడ ఏమొచ్చింది? Ace of wands, ace of wands. ఎదురు చూస్తారండి మీకోసం మీ పార్ట్నర్. The empress చెప్పినా కదండి, the empress, the empress మిమ్మల్ని రాణిలాగా చూసుకుంటాడు. మీ పార్ట్నర్ వస్తే మీరు కూడా ఆడవాళ్ళ మగవాళ్ళ తెలియదు కానీ వస్తే వద్దని అనరు ఖచ్చితంగా. The empress మగవాళ్ళైతే రాజు లాగా చూసుకుంటారు, రాజు అంటే ఒక రెస్పెక్ట్ ఇచ్చి చూసుకుంటారు. ఏమంటారు, ఆడవాళ్ళైతే రాణిలాగా చూసుకుంటారు. The empress card వచ్చింది. కింగ్ ఆఫ్ పెంటికల్, పెంటికల్ పట్టుకొని, అది పెంటికల్ కోసం పోయిండు కదా మహారాజు, పెంటికల్ పట్టుకొని మొత్తం ఇవన్నీ చుట్టుకొని కూర్చున్నాడు. ఎందుకంటే బయటకు వెళ్ళి ఇగో రాణి కోసం, రాణికి కూడా పెంటికల్స్ ఎన్ని పెంటికల్స్ వచ్చినాయి చూడండి, నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చినాయి. కాబట్టి ఈడ ఇద్దరికి కూడా, ఇద్దరికైతేనేమో కానీ పెంటికల్ అయితే ఖచ్చితంగా వీడియో చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా డబ్బు పిచ్చి అయితే ఉందండి. మెన్ are women కావచ్చు, డబ్బు పిచ్చి అయితే ఉంది. మీ ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళకి డబ్బు పిచ్చి బాగా. ఇంకోటి, మీరు ఇన్ ఫ్యూచర్లో కూడా మీరు డబ్బులు ఇచ్చి ఉండాలి, అమౌంట్ ఇచ్చి ఉండాలి, మీ పర్సన్కి అమౌంట్ ఇచ్చి ఉండాలి. ఈడ అంటే కార్డ్స్ అవే చెప్తున్నాయి, అమౌంట్ ఇచ్చి ఉండాలి. ఇగో ఎంత అమౌంట్ ఇచ్చినా, ఏమి ఇచ్చినా, ఏది ఇచ్చినా వస్తే మీరు మళ్ళీ వస్తే ఒకటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, హానెస్ట్ లవ్ నిజంగా ఇష్టపడితే కనుక, నిజంగా హానెస్ట్ లవ్ అయితే కనుక ఒకరోజు రెండు రోజులకు లవ్ పుట్టదు. సరే ఏమంటారు, హానెస్ట్ లవ్ అయితే కనుక ఖచ్చితంగా కప్ ఆఫర్ చేస్తారు, కప్ ఆఫర్ తీసుకుంటారు. మీరు తీసుకుంటారు, తీసుకోవడానికి రెడీగా ఉన్నారు, వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. So no problem, be happy. Me life మంచిగా చేంజ్ అవబోతుంది. పెంటికల్స్ ఇలా చూడండి, నైన్ ఆఫ్ పెంటికల్స్, డబ్బు పిచ్చి బాగా మీ పార్ట్నర్కి. ఓకే, కానీ ఇక్కడ కప్ ఆఫర్ చేస్తున్నారు, కప్ ఆఫర్ తీసుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు రీయూనియన్ అనేది ఉందండి. ఖచ్చితంగా మీ పర్సన్ మీ దారిలోకి వస్తాడు. కింగ్ ఆఫ్ కప్స్ చూడండి, కప్పు పట్టుకొని కూర్చున్నాడు, కూర్చుంది ఆవిడ. చూసేది ఆడవాళ్ళు అయితే ఆవిడ కప్పు పట్టుకొని కూర్చుంది మీకోసమే waiting. King of cups, celebrations, reunion ఉంది. మీ పర్సన్ ఇప్పుడైతే ఎక్కడికైతే అంటే వెళ్ళిపోయిండో, కరెంట్ ఫీలింగ్స్ అయితే ఏమంటారు, ఆడ బాగా బాధలు పడుతుండు, అయిపోయింది, బాధ పడుతుండు, అవన్నీ తెలుసుకున్నాడు. కథ ఆమె ఏంది, ఆమెకి ఇంకా కథలు కార్ఖానాలు మస్తున్నాయని తెలిసిపోయింది. కాబట్టి ఇప్పుడు ఏమనుకుంటున్నాడు అంటే వెళ్ళిపోతా, నా పార్ట్నర్ దగ్గరికి నేను వెళ్ళిపోతా అని చెప్పేసి డిసైడ్ అయ్యిండు. డిసైడ్ అయిన తర్వాత మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తుండు. The heal feel అవుతుండు. ఈడ కనిపించింది కదా మనకు, హీలింగ్గా ఫీల్ అవుతుండు. అయినప్పటికీ కూడా నేను పోతా. The star, me partner దృష్టిలో మీరు ఒక స్టార్ లెవెల్లో కనిపిస్తున్నారు. ఇంకోటి వచ్చేసి ఇగో మీతోటి హ్యాపీ లైఫ్ ఉంది అని చెప్పేసి, హ్యాపీ లైఫ్, పిల్లలు, పార్ట్నర్, మీకు ఖచ్చితంగా పెళ్లి కాని అయితే పెళ్ళి అవుతుంది, పెళ్ళై విడిపోయి ఉంటే మీరు కలుస్తారు ఖచ్చితంగా అండి. రీడింగ్ చూసినాక yes or no. Thank you angels, thank you God, thank you డివైన్కి thank you చెప్పండి. The empress లెవెల్లో మిమ్మల్ని చూడాలనుకుంటుండు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీతోటి ఉండాలని చాలా కోరిక మీ పార్ట్నర్కి. కార్డు చూపించొద్దు. The devil card వచ్చింది. ఎస్ ఆఫ్ వాన్స్, మీకు ఎస్ ఆఫ్ వాన్స్ అంటే లవ్, మీరంటే చాలానే ప్రేమ ఉంది. కాకపోతే దేనివల్లనో డబ్బాశకో ఏ ఆశకో వెళ్ళిపోయిండు, మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినప్పటికీ కూడా తనకి ఆడ డెత్ కార్డ్ వచ్చింది. The star, మీరు స్టార్ లెవెల్లో మీరు కనిపిస్తున్నారు. ఇక్కడ ఇక వెనకాల గిన్నె పెట్టుకొని ముందరికి వెళ్ళిపోయి నిద్రలేని రాత్రులు గడిపిండు, అయిపోయింది, కర్మ అనుభవించిండు. ఇప్పుడు ఆ కర్మలోంచి బయటకు వచ్చి మిమ్మల్ని చేరుకొని ఇగో ఈ ఈ ఈ ఏడ్చులు బంద్ చేసి ఇగో ఈ ఏడుపు మిమ్మల్ని పట్టుకొని ఇట్లా ఉండాలని, ఇట్లా ఉండాలని, హ్యాపీ హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలని అనుకుంటున్నాడు. The star card వచ్చింది, ఆడ టవర్ మూమెంట్ వచ్చింది అని అంటే టవర్ మూమెంట్ అంటే బ్లాస్టింగ్ అయింది. The star, the star అంటే మీరు స్టార్ లెవెల్లో కనిపిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మీరు కూడా మీ వస్తే హ్యాట్సప్ చేస్తారు. ఈ హస్బెండ్ అంటున్నా, మెన్ ఆరు ఉమెన్ కావచ్చు, మీ పర్సన్ లవర్ కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, వస్తే ఖచ్చితంగా మీరు మనస్ఫూర్తిగా అంగీకరిస్తారని నేను చెప్తున్నా. ఖచ్చితంగా ఇదిగోండి, కప్ ఆఫర్ ఇస్తున్నారు, కప్ ఆఫర్ తీసుకుంటున్నారు. ఇక్కడ పెంటికల్ వచ్చింది. పెంటికల్స్ అంటేనే డబ్బు పిచ్చింది మీ పార్ట్నర్కి, డబ్బు పిచ్చి. ఆ డబ్బు పిచ్చిలో పడే పోయిండు, కానీ ఆ డబ్బు ఏంది మనుషులేంది అని తెలుసుకొని వస్తున్నాడు. మీరు కూడా అంటే ఇంతకు ముందుకు డబ్బు పెట్టున్నారు మీ పార్ట్నర్కి. మీ పార్ట్నర్కి మీరు డబ్బు చాలా పెట్టారు, ఇచ్చిర్రు, తీసుకున్నారు, తనే ప్రపంచంగా భావించారు. కానీ మీ పార్ట్నర్ కూడా ఏం మోసం చేయలే. ఇప్పటికి కూడా the empress, మీరు మీ పార్ట్నర్ దృష్టిలో the empress అంటే ఒక రాణి. King of cups, king of cups, ego cup పట్టుకొని కూర్చున్నాడు. ఇగో సెలబ్రేషన్, నెక్స్ట్ మీ లైఫ్లో జరిగే celebration, kind of cups celebrations, మంచి సెలబ్రేషన్స్ చేసుకుంటారు, హ్యాపీగా ఉంటారు, మంచిగా ఉంటారు. అట్లానే ఏమంటారు, మీకు నచ్చితే ఈ రీడింగ్ కనుక మీకు నచ్చితే, మనం తెలంగాణ అండి, నేను ఇట్లనే మాట్లాడతా, తప్పుగా అనుకోకండి, నేను ఇట్లా మాట్లాడతా అని. నాకు ఇంగ్లీష్ అంటే వస్తుంది, కానీ నేను నచ్చిన భాషలో మాట్లాడతాను. నేను ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడాలి? నాది భారతదేశం, నేను ఇట్లనే మాట్లాడతా, నేను ఇట్లనే మాట్లాడతా. ఎవరికి నచ్చినట్టు నేను మాట్లాడను, నాకు నచ్చినట్టు నేను మాట్లాడతాను. నా రీడింగ్ కనుక మీకు రెజనెట్ అయితే, రెజనెట్ అయిందని ఒక మెసేజ్, ఒక కామెంట్ పడేస్తే I'm happy. Thank you అండి, thank you so much. మీతో ఇంతసేపు మాట్లాడుతున్నందుకు నేను హ్యాపీగా ఉన్నా, మీరు కూడా అంతే హ్యాపీగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, మంచి మెసేజ్ ఇచ్చినందుకు thank you universe, thank you God, thank you angels, అందరికీ కూడా thank you so much అండి. చూస్తున్న యూవర్స్ మీకు కూడా thank you so much. అట్లనే చెప్తున్నాను కదా, మళ్ళీ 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 చెప్తున్నా, ramakrishna tarot, ramakrishna tarot నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆ బెల్ బటన్ ఆల్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అట్లనే కింద ఒక కామెంట్ పడేస్తే సంతోషిస్తాను. కింద ఒక కామెంట్ మీకు రెసొనేట్ అయితే thank you God, thank you universe, thank you angels అని చెప్పేసి కింద కామెంట్ పెట్టండి. ఒకవేళ పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనుక పైన నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లం ఏంటని చెప్తే అమౌంట్ ఛార్జెస్ అవుతాయి. కాల్ చేసి మీరు కాల్ చేస్తే నేనంటే రెస్పాండ్ అవుతాను. వాట్సాప్ కాల్ చేయొచ్చు, నార్మల్ కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీ ప్రాబ్లం ఏంటన్నది చెప్పండి. Thank you, thank you so much అండి. మీతో మాట్లాడుతుంది మీ సుమ. బాయ్.